విశాఖపట్నం పాలనాధికారి మరియు ఏలూరు పీఠాధిపతులు జయరావు పొలిమేర 11వ పీఠాధిపత్య వార్షికోత్సవాన్ని ఘనంగా కొనియాడారు. అడరేషన్ మానస్ట్రీలో పీఠాధిపతులు దివ్య పూజను సమర్పించారు. సగిలి ప్రకాష్ దివ్య పూజతో ప్రసంగించారు. అనంతరం వారికి ఘన సన్మానాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Reverend Father Michael, Father Moses, Father Emmanuel, Father Anthony, Father Jacob, Father Paul, Father Anand, Father Devasahayam, కన్యశ్రీలు, ఉపాధ్యాయులు, ఉపదేశులు మరియు విశ్వాసులు పాల్గొన్నారు.
యేసు ఆరాధన. హల్లెలూయా. హల్లెలూయా. అని అనుకొని నేను కూడా వస్తాను అన్నాను. చేరి రావటము అని అంటే వ్యతిరేకించారు. ఆడపిల్లలను తీసుకొచ్చి నాలుగు గోడల మధ్య అన్నటువంటి పిల్లల విషయంలో జరిగేటటువంటి అన్యాయం ఏంటి, ఎంత భరిస్తున్నాడో అని.
మరియమ్మలను జ్ఞాపకం ఉంచుకునము. జ్ఞానస్నానము ద్వారా క్రీస్తు మరణములో భాగస్థులైన వీరు.
తెలుగు రాష్ట్రాలు ఈరోజు తండ్రి గారి యొక్క 11వ వార్షికోత్సవాన్ని, అభిషేక వార్షికోత్సవాన్ని బట్టి దేవుని వందనాలు తెలుపుతుంది. అంతేకాదు, దేశంలో కానీ ఇతరత్ర వేరే చోట కానీ జర్మనీ నుంచి ఫోన్ కాల్ వచ్చాయి, మెసేజ్లు వచ్చాయి. ఇటలీ తెలుగు పీఠాధిపతుల సమాఖ్య నన్ను యువత డైరెక్టర్గా నియమించింది. 77 నుంచి 87 వరకు మన ప్రియతమ జాన్ పీఠాధిపతులు యువత ఉద్యమ అధ్యక్షులుగా ఉన్నారు. 87లో వరంగల్కు అది మారింది. అది మార్చేదానికి ఇక్కడ ఉన్నటువంటి ఆ చిన్న పెట్టె అది ఇది మోసుకుపోయేదానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి బిషప్స్ హౌస్లో ఉన్నప్పుడు అప్పుడే గురువు అయినటువంటి ఫాదర్ ఇంజే పాల్ గారు భారత మిత్ర ఎడిటర్గా ఉంటూ ఇక్కడికి పూజకి వచ్చేవాడు. అప్పుడు ఆయనకి ఏమనిపించిందో, రండి సార్ పూజకి వెళ్దాము అని చెప్పి నన్ను తీసుకొచ్చారు ఇక్కడికి. తండ్రి గారు అడిగారు, ఎప్పుడైనా వచ్చారా అన్న ఇక్కడికి అని చెప్పి. ఇది నా జ్ఞాపకం అని చెప్పాను. ఆ రోజుల్లో.